ఈ ఫోటోలో కనిపిస్తున్న స్తంభం పేరు విజయ్ స్తంభం. ఈ స్తంభాన్ని బెల్లం నీరు, ఉసిరిపిండి, అరటిపండు మరియు మెత్తని సున్నం ముద్దతో రాళ్లను కలుపుతూ దీన్ని తయారు చేశారు. నూట ఇరవై రెండు అడుగుల ఎత్తు. ఇసుక రాయి మిశ్రమ రాళ్ళు. వీటిని చిత్తోర్ కోట నుండి మాత్రమే తీసుకుని వచ్చారు. నిర్మాణంలో ఉపయోగించే రాళ్ళు ఆ కోట నుండి మాత్రమే ఉపయోగించాలట. ఇక్కడ రాళ్ళు చాలా బలంగా ఉంటాయి. అంటే ఇసుక రాతి మిశ్రమం. రాజు, మహారాజు ప్రతి నిర్మాణం కోసం ఈ రాళ్లను తవ్వి ఆ స్థలంలో రిజర్వాయర్లను కూడా నిర్మించారు. తొమ్మిదవ అంతస్తు, ఎనిమిదవ అంతస్తు నాణ్యత దుమ్ము, సూర్యకాంతి మరియు నీటి ద్వారా ప్రభావితం కాదు. ఏడవ అంతస్తు కోట కొండపై రాళ్లలోంచి బయటకు వచ్చే ఈ రాళ్ళు వాతావరణంపై ప్రభావం చూపడం చాలా తక్కువ. సంవత్సరాలు లేదా శతాబ్దాల తర్వాత కూడా వాతావరణం కారణంగా అవి బలహీనపడవు. రాయి యొక్క కీళ్లను విచ్ఛిన్నం చేయడానికి మరియు వాటిని ఇన్స్టాల్ చేయడానికి ఉపయోగిస్తూ ఉంటారు. ఇది ఇప్పటి వరకు దాని బలానికి మరియు దాని ఉనికికి కూడా కారణం. ఇక ఆరవ అంతస్తు రాళ్లను వజ్ర పేస్టుతో అతికించారు. ఇప్పుడు ఇది సాధ్యం కాదు ఫౌండేషన్ నుండి పైభాగం వరకు. ఐదవ అంతస్తు ఒక రాయిని జోడించడానికి కళాకారులు బెల్లం, నీరు, ఉరత్ పిండి, కాలే మరియు మెత్తటి సున్నపు పొడి వంటి అనేక పదార్థాలను కలపడం ద్వారా ఈ మిశ్రమం తయారవుతుంది.